ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ప్రస్తుతం మనం అరుణాచలంలో ఉన్నామన్నమాట. అరుణాచలంలో కూడా అరుణాచల గిరిపై నుండి నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. నా అన్వేషణలో భాగంగా అరుణాచలంలో ఉన్నటువంటి రహస్యమైనటువంటి సిద్ధ భూములను, రహస్య శివలింగాలను, అలాగే కనుమరుగైపోతున్నటువంటి ఆ నూట ఎనిమిది దివ్య తీర్థరాజాలను కనిపెట్టే విధంగా నా అన్వేషణ కొనసాగుతూ ఉంది. ప్రజెంట్ అయితే నేను అరుణాచల గిరిపై నుండి ఈ వీడియో తీస్తున్నాను. మీరు చూడవచ్చు, మొత్తం ఇది ఫారెస్ట్ అన్నమాట. నేను మధ్యలో ఉండి ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది ఈ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత కొంతమంది కొన్ని డౌట్స్ అన్నీ రైస్ చేస్తున్నారు. నేను వాటన్నిటి కూడా నేను సమాధానం చెప్తాను. చాలామంది గైడ్ అడుగుతున్నారు, నెక్స్ట్ ఇక్కడ అకామిడేషన్ గురించి అడుగుతున్నారు. ఆ వివరాలన్నీ కూడా నేను ఖచ్చితంగా అందరికీ తెలియజేస్తాను. మన ఛానల్ని అయితే మీరు తప్పక వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, గిరి ప్రదక్షిణ గురించి మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే చాలామంది గొప్పగా ఈ మధ్య వింటున్నాను, నేను రెండు గంటల్లో గిరి ప్రదక్షిణ చేశాను, మూడు గంటల్లో గిరి ప్రదక్షిణ చేసేసాను అనేసి చాలామంది చాలా గొప్ప విషయంలాగా దాన్ని చెప్పుకుంటున్నారు. ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, గిరి ప్రదక్షిణ ఎంత నెమ్మదిగా చేస్తే అంత మంచిదన్నమాట. మినిమంగా మీరు ఎంత ఫాస్ట్గా తిరిగినా కూడా గిరి ప్రదక్షిణ మూడు గంటల్లో కంప్లీట్ చేయొచ్చు, మంచి హెల్దీ పర్సన్ అయితే. యాక్చువల్లీ రమణ మహర్షుల వారైతే దాదాపుగా రెండు మూడు రోజుల వరకు గిరి ప్రదక్షిణ చేసేవారు అన్నమాట. అది నిజమైన గిరి ప్రదక్షిణ చేసే విధానం కూడా. చాలామంది గిరి గిరి ప్రదక్షిణ చేసే విధానం కూడా తెలియట్లేదు. ఎలా అంటే, నిండు గర్భిణి రేపో ఎల్లుండో ప్రసవిస్తుంది అన్నప్పుడు ఆవిడ ఎంత జాగ్రత్తగా అడుగులో అడుగు వేసి నడుస్తుందో అంత జాగ్రత్తగా నడుస్తూ గిరి ప్రదక్షిణ చేయాలి. తక్కువలో తక్కువగా minimum eight to nine hours minimum కేటాయించాలన్నమాట గిరి ప్రదక్షిణకి. ఎందుకంటే మనకి పురాణాల్లో ఆల్మోస్ట్ ఆరు పురాణాలు అరుణాచల క్షేత్రం గురించి వర్ణించాయి. అందులో స్కాందము, స్కాంద పురాణము, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, భవిష్యోత్తర పురాణము, బ్రహ్మాండ పురాణము, ఇలా శివమహాపురాణము, ఈ విధంగా ఆరు పురాణాల్లో అరుణాచల ప్రస్తావన వచ్చిందన్నమాట. అరుణాచల ప్రస్తావన రావడమే కాదు, అరుణాచల యొక్క అరుణాచల క్షేత్రం యొక్క గొప్పతనాన్ని కూడా తెలియజేసే విధంగా ఎన్నో విషయాలు తెలియజెప్పారు ఆ పురాణాల్లో వ్యాస మహర్షి. ఏంటంటే ఈ భూమండలం పైన రెండు దిగ్గజాలు ఉన్నాయన్నమాట. అంటే స్పిరిచువల్ దిగ్గజాలు అని చెప్పొచ్చు వాటిని. అవి ఒకటి వారణాసి అయితే రెండవది అరుణాచలము. అరుణాచలంకి కాశీకి రెండిట్లో ఏది గొప్ప అంటే ఒక ఇంచు అరుణాచలమే అని చెప్పాలి. ఎందుకంటే ఈ రెండిటికి వ్యత్యాసం చెప్తూ వ్యాస మహర్షి ఒక చిన్న విషయాన్ని చెప్పారన్నమాట. కాశీలోకి పాపాలు అలో ఉండదన్నమాట. ఎవరన్నా వ్యక్తి కాశీలోకి లోపలికి వెళ్తున్నాడు అంటే తన పాపకర్మలు కాశీలోకి ఎంటర్ కాలేవు. ఎందుకంటే లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ పాపకర్మ అంతా బయట ఆ చెట్లకు కానీ అక్కడ ఉన్న ఇనప వస్తువులకు కానీ వెళ్ళి అతుక్కొని పోతుంది. జీవుడు మాత్రమే లోపలికి అలో అవుతాడు అన్నమాట. మరియు లోపల స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఏంటంటే అక్కడ బయట అతుక్కుపోయిన పాపాలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ వచ్చి ఈ జీవుడిని పట్టుకోవడం జరుగుతుంది. అయితే తొమ్మిది రోజులు కాశీలో నిద్ర చేసినట్లయితే అక్కడున్న పాజిటివ్ వైబ్రేషన్స్ అంతా బాడీ తీసుకొని బయట ఉన్న పాపకర్మల్ని లోపలికి అలో చేయవు అన్నమాట. సో అక్కడ మీరు పాపరహితుడు అవుతున్నారు కాశీక్షేత్రంలో జరిగే విధానం అన్నమాట. అందుకే కాశీలో తొమ్మిది నిద్ర చేయాలి అని చెప్పేసి పెద్దలు చెప్తారు, పురాణాలు అదే చెప్పాయి. అయితే మనకి అరుణాచలం విషయానికి వస్తే అలా లేదన్నమాట. అరుణాచలం ఏంటంటే పాపాలని లోపలికి అలో చేస్తుంది, చేసి ఇక్కడ కాల్చేస్తుంది అన్నమాట. అంటే లోపలికి వచ్చిన తర్వాత కాల్చేస్తుంది. ఎందుకంటే ఇది జ్ఞానాగ్ని, జ్ఞానజ్యోతి. అది మనకి తెలియకపోవచ్చు కానీ వన్స్ అరుణాచలంకి వచ్చారంటే మీరు క్రమేపీ వస్తూనే ఉంటారన్నమాట. అది మన మనస్సు అది ఫీల్ అవుతుంది, ఆ అట్రాక్షన్ అది తీసుకోగలుగుతుంది. సో ఎవరన్నా ఒకసారి అరుణాచలంకి వచ్చారంటే మళ్ళీ అరుణాచలంకి వెళ్ళాలి, అరుణాచలంకి వెళ్ళాలన్న ఒక కుతూహల ఆరాటం ఎక్కువైపోతుంది దీనివల్ల. ఎందుకంటే ఆ పాపకర్మని అది తీస్తుంది అన్నమాట. అది మనకు తెలియకపోవచ్చు కానీ, అంటే ఈ మాంస నేత్రాలు అవన్నీ ఫీల్ కాకపోవచ్చు కానీ లోపల ఉన్నటువంటి ఆ సూక్ష్మ ఆత్మ అది మొత్తం కూడా క్యాప్చర్ చేసుకుంటుంది. సో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటే చాలా గొప్ప విషయం అన్నమాట. ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఫాస్ట్ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మీరు ఆ శక్తిని తక్కువ తీసుకుంటారు. ఎలాగంటే మీరు ఫర్ సపోజ్ మీ ముందు ఒక అగ్నికుండం ఏర్పాటు ఏర్పాటు చేశారనుకోండి, అగ్నికుండంలోకి అలా ఫాస్ట్గా పరిగెత్తేస్తే మీ కాళ్ళు తక్కువ కాలుతుంది అన్నమాట. అలాగే మీరు ఫా చిన్నగా నడిచి వెళ్ళారంటే కాళ్ళు గట్టిగా కాలుతుంది. అలాగే అన్నమాట ఇక్కడ కూడా ఇది జ్ఞానాగ్ని. మీరు ఫాస్ట్గా పరిగెత్తేయడం వల్ల మీ పాపకర్మలు కొంచెమే జరుగుతాయి. మీరు చిన్నగా నడవడం వల్ల మాత్రమే ఆ యొక్క శక్తిని మీ శరీరం తీసుకొని మీలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉన్నాయో, ఆ పాపకర్మలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా నశించి మీరు శుద్ధ జీవుడిగా బయటకు వస్తారన్నమాట. ఇది అరుణాచల గిరి ప్రదక్షిణలో ఉన్నటువంటి మర్మము. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎప్పుడైనా కూడా అరుణాచలంకి వచ్చేటప్పుడు గిరి ప్రదక్షిణ చేసే విధానంలో చాలా జాగ్రత్త వహించండి, చాలా చిన్నగా చేయండి. చుట్టుపక్కల కూడా చూడవలసినటువంటి అన్ని క్షేత్రాలని చూసుకుంటూ మాత్రమే వెళ్ళండి. అది మాత్రమే మీకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలుగజేస్తుంది అరుణాచల క్షేత్రంలో. అలాగే మనకి చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏంటండి మామూలుగా ప్రదక్షిణ చేయొచ్చు కదా, ఈ పౌర్ణమి నాడే ఎందుకు ఇంత ప్రత్యేకత అని చెప్పి కొంతమంది అడిగారు. అది కూడా వ్యాలిడ్ క్వశ్చన్. వాళ్ళ క్వశ్చన్లో ఖచ్చితంగా అది మీనింగ్ ఉంది. Let me explain, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి. ఏంటంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఇదే పౌర్ణమి రోజు అమావాస్య రోజు మీరు సముద్రానికి వెళ్ళిన వాళ్ళైతే సముద్రం దగ్గరికి వెళ్ళండి. మామూలు రోజుల్లో అలలు చాలా తక్కువగా వస్తుంటే ఈ పౌర్ణమి అమావాస్య సమయాల్లో మాత్రం అలలు చాలా పెద్దగా వస్తాయి అన్నమాట. అంటే ప్రకృతిలో జరిగే మార్పులు సముద్రానికి ఎవరన్నా చెప్పారా? ఎందుకంటే అది ఆ పౌర్ణమికి అమావాస్యకి మాత్రమే అంతంత శక్తితో అంతంత ఊపుగా పైకి వస్తుంది అని. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న మార్పుల్ని ప్రకృతే కనిపెట్టగలుగుతుంది. సో ఈ పౌర్ణమి అమావాస్యలు కూడా ఇక్కడ ఉన్నటువంటి శక్తి కేంద్రాలకి నిలయాలన్నమాట. సో ఖచ్చితంగా ఆ టైంలో మాత్రమే మన గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఇక్కడ దాని శక్తి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ శక్తి మనం ఎక్కువ తీసుకోగలుగుతాం. ఈ పౌర్ణమి అమ ఈ పౌర్ణమి గడియల్లో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఏంటంటే మనం ఆ శక్తిని ఎక్కువ తీసుకోగలుగుతాం. కాబట్టి ఆ టైంలో గిరి ప్రదక్షిణ చేయండి అని చెప్పి పెద్దలు పురాణాలు కూడా చెప్పాయన్నమాట. సో ఇది విషయాలు. నా అన్వేషణ ఇంకా కొనసాగుతుంది. నేను కనిపెట్టిన ప్రతి వీడియోని కూడా నేను షేర్ చేస్తాను. అందరూ అయితే ఈ ఈ స్థలాలని చూడాలని ఆశపడవద్దు, మన ఛానల్ ద్వారా చూడండి, తెలుసుకోండి ఇక్కడెక్కడే ఉన్నాయని, అంతవరకే. కానీ పైకి వచ్చి ఇది మొత్తం రీసెర్చ్ చేయాలని మాత్రం మీరు ఎవరు అనుకోవద్దు. నేనే చాలా కష్టతరంగా వాటర్ లేకుండా చాలా కష్టతరంగా కూడా నేను ఈ ఎక్స్పెరిమెంట్లన్నీ చేస్తున్నాను. సో
ఇక్కడ మీరు గమనించవచ్చు అన్నమాట, ఈ అరుణాచల గిరి మొత్తం శివసాల గ్రామమయం, మొత్తం కూడా బిల్వ వృక్షాలతో నిండిపోయి ఉంది. ఒక బిల్వ వృక్షం వనమా అనేటట్టుగా అరుణాచల గిరి మొత్తం కూడా ఈ విధంగా బిల్వ వృక్షాలు దానికంతట అవే వచ్చేసాయి అన్నమాట. చాలా గొప్ప అనుభూతి. నేను ఆ మధ్యలో నుండి వీడియో తీస్తున్నాను. తర్వాత అరుణాచల గిరి చుట్టుపక్కల ప్రాంతాలను మరియు ఈ గిరి ప్రదక్షిణ మార్గాలు అన్నమాట, గ్రీన్, ఎల్లో అండ్ రెడ్ మార్గాలు ఏ విధంగా గిరి ప్రదక్షిణ చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచల శివ.
ఓం అరుణాచల శివ.